Hi friends, welcome back to my channel. అక్క వాళ్ళ గృహప్రవేశం జరిగింది కదా, అక్కడ వీళ్ళందరూ చుట్టాలు వచ్చారు అక్క వాళ్ళ ఇంటికి. అక్క వాళ్ళ అత్తగారి తరపు వాళ్ళు, అమ్మగారి తరపు వాళ్ళు అందరూ వచ్చారు. ఫంక్షన్ అయితే మంచిగా జరిగింది. వీళ్ళదే చూడు గృహప్రవేశము, మా మన్మరాల ఆమె పెద్ద ఆమె. ఇంకా వీళ్ళంతా ఇంటి పక్కలు ఉంటారు కదా ఆంటీ వాళ్ళందరూ. మా పెద్ద చిన్ని పెద్దమ్మ, ఇంకా వీళ్ళందరూ మా చిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. తిను శిరీష ఆమెనే కూరట్టుకుండా పెట్టింది. ఈమె చిన్న మన్మరాలు, మా చిన్న మన్మరాలు. ఫంక్షన్ అయితే మంచిగా జరిగింది. వీళ్ళిద్దరు అక్క చెల్లెండ్లు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు మా శిరీషకి. వీ నడిపామని ఒక ఫోటో తీసుకుంటారు అవే అంటే కూడా వస్తలేదు అసలు ఆ పాప అయితే. అక్క వాళ్ళు ఇంకా అందరు మౌనిక అందరు కూర్చొని పిల్లలతోనే ముచ్చట్లు పెడతారు. ఈమె డ్రెస్ వేసుకుంటే ఎంత ఏడ్చిందంటే అసలు ఆ డ్రెస్ ఇప్పేద చేసేదాకా ఎంత అరిచిందంటే అంత అరిచింది. చుట్టాలందరూ ముచ్చట్లు పెడతారు. రథం కానీకే పంతులు లేట్ వస్తున్నారు రథం చేయడానికి, అందుకని అందరు కలిసి ముచ్చట్లు పెడతారు. చూడండి ఎట్లా నవ్వుతుందో ఇప్పుడు చిన్న తల్లిమా. రథం అయితే మంచిగా జరిగింది, గృహప్రవేశం మంచిగా జరిగింది. అందరు చుట్టాలందరు చాలామంది వచ్చారు. ఇంకా మేము పసుబొట్టు ఇస్తారు కదా తాంబూలం, అవి రెడీ చేస్తున్నాం నేను, మౌనిక, చిన్న పాప. ఇంకా వీళ్ళందరూ గిఫ్టులు ఇస్తారు అక్కకు వచ్చిన వాళ్ళందరూ. శ్రీలత, నాగమనక్క వాళ్ళందరూ వచ్చారు, మంజులు వదిన వాళ్ళు ఇట్లంగా. ఫంక్షన్ అయితే మంచిగా జరిగింది, మంచిగా అనిపించింది. ఇల్లు కూడా పెద్దగా ఉంది. గృ ఏమంటారు హోమ్ టూర్ కూడా చేస్తాను నేను. ఇంకా తర్వాత అందరూ పోయేటప్పుడు అందరికి పసుపు బొట్టించి పంపించింది అక్క. ఇంక ఇక్కడ వచ్చి అందరు భోజనాలు చేస్తారు. ఇప్పటికి.